షిరిడీ సాయి బాబా మందిరంలో ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్లో గల షిరిడీ సాయిబాబా మందిరంలో ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు బాబా వారికి షోడశ ఫలరస అభిషేకం, పుష్పార్చన, హారతి, మంత్రపుష్పం అనంతరం అన్నదానం జరిగింది. షోడశ ఫల రస అభిషేకం ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ గారు జరిపారు. వైదిక క్రతువు విశ్వశర్మ, ఆలయ ప్రధాన అర్చకులు వేనయ్య సంజయ్ శర్మ నిర్వహించారు. ప్రముఖ జ్యోతిష్య పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి కరకమలములచే ఆలయ ప్రధాన కార్యదర్శి ఎలగందల సత్యనారాయణ గారికి ఘన సన్మానం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, పురుషోత్తమరావు, రామకిషన్ రావు, డాక్టర్ వి రాజన్న, మానాల కిషన్, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, చంద్రశేఖర్ గౌడ్, రవిచంద్ర, కంచి కిషన్, గంగాధర్, మారుతీరావు, రాజలింగం, రామకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
స్వజోనిర్ఘృతే శ్రితో ఘృతమవస్య ధామ అనుష్వధమావహమాధయస్వ స్వాహా ఘృతం వృషభపక్షి హవ్యం సర్పిషా దేవ దేవేశ గృహాణ శశిశేఖర ఆజ్యేన స్నపయామి. సంతోషధీః మధురక్తపురోషసి మధుమత్పార్థివకుందయः మధుద్యోరస్తు నః పితా మధుమాండో వనస్పతిర్మధుమాగున్నస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః. మధునా స్నాపయామి. అనంతరం శుద్ధోదకేన స్నపయామి. స్వాధుర్భవస్వదివ్యాయ జన్మనే స్వాధురింద్రాయ సుహవే పునామ్నే స్వాధుర్సర్పిషా దేవ దేవేశ గృహాణ్ పితయా దేవ దేవేశ సర్వజ్ఞః గృహాణ శంభో కృపయా మమ శాంతిప్రదో భవ. శర్కర శర్కరా స్నానానంతరం శుద్ధోదకేన స్నపయామి. ఆవోహిష్ఠావయో భువస్తానభూత్యేన తస్మా అనంగమావబోధ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషణే ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహో భగ్వరే శ్రియో గంధోదకేన స్నపయాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యా ఏవం వేద పుష్పోదకే ఫలావుదా అశ్వా ఇవ సరిత్వరి ఇత్వార ఇష్ణవః ఫలోద.
याः फलिनीत्या फलाः पुष्पायाश्च फलोदकेन स्नपयामि। उद्दीप्यस्वजातवेदो भग्नं निररुधिं ममावशो पुष्टमभ्यमावह जीवनं च दिशो दिशा दीपं सन्दर्शयामि। वेत्राम्बूलानि सर्वोपचारान् समर्पयामि सर्वापराधशमनार्थम्। ॐ भद्रं कर्णे सर्वं जगदिदं त्वत्तो जायते, सर्वं जगदिदं त्वत्तस्तिष्ठति, सर्वं जगदिदं त्वयि लयमेष्यति, सर्वं जगदिदं त्वयि प्रत्येति। त्वं भूमिरापो नलो नीलो नभः, त्वं चत्वारि वाक्पदानि त्रयातीतः, त्वं देहत्रयातीतः, त्वं कालत्रयातीतः, त्वं मूलाधारस्थितोऽसि नित्यं, त्वं शक्तित्रयात्मकः। भूर्भुवस्सु वरो गणादिं पूर्वमुच्चारुजवर्णादिं तदनन्तरम् अनुस्वारः परतरः पापं नाशयति। सायं प्रातः प्रयुञ्जानः पापो पापो भवति, सर्वत्राधीयानोपविघ्नो भवति, धर्मंश्च विन्दति। यदिदमथर्वशीर्षमशिष्याय न देयं यो यदि मोहात् दास्यति तव विश्ववेदाः। स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्तिः शान्तिः। तच्छञ्जोरावृणीमहे। नाभ्या आसीदन्तरिक्षम् शीर्ष्णोद्यौः समवर्तत पद्भ्यां भूमिर्दिशश्नो तस्य धीराः परियान्ति योनिम् मरीचीनां फलमिच्छन्ति वेधसः यो देवेभ्य आतपति।
ప్రాకారాం హార్దాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గాన్ విందేయం పురుషాణః.
యసుదేకాదా భూత్వా జుహయాదాజ్యమన్వహం శ్రేయః పంచదశర్చంతః శ్రీ సరస్వతి వాజేభిర్వాజినీవతిః
गौरीमिवाय सलिलानि चक्षय्येकपदी विपरीता चतुष्पदी देव्यै च विद्महे वसवः सर्वाणि छन्दांसि। नारायणादेव समुत्पद्यन्ते, नारायणात् प्रवर्तन्ते, नारायणे प्रलीयन्ते। ॐ
ధ్యావా పృథివ్యై చ నారాయణః దిశ నారాయణ.
అనేది ఇట్లాగే నిరంతరం ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూ మనలాంటి వాళ్ళందరినీ ఇంకా మంచి మార్గంలో నడిపిస్తూ ఇంకా ఎంతో మందిని భగవంతుడి యొక్క మార్గం వైపు నిర్దేశించాలనేటువంటి ఒక సత్సంకల్పం కలుగుతుందో వారు ఆశీపూర్వకమైనటువంటి ఒక మంగళాశాసనాన్ని మనందరికీ కృప చేస్తారు. అట్లాగే ఇవాళ విశేషం, ఆలయం నిర్మాణం నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు తనదైన శైలిలో.
సద్గురుం సచిదానందం. నిరంతరము భగవంతుని ఆరాధనలో ఉండేటువంటి యొక్క మహనీయులు, అర్చకులు, కార్యకర్తలు, యజమానులు వీళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ ఈవేళ ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని స్వామి జరుపుకుంటున్నారు. మీ అందరి యొక్క నేల విరిగిపోతున్నాడు స్వామి. భగవంతుడు ఎప్పుడు కూడా శాశ్వతుడు, ఎప్పటికీ ఉంటాడు. కానీ ఆయన సేవించేవాళ్ళు, పూజించేవాళ్ళు ఆ వచ్చి వెళ్ళే లోపల ఏం చేయాలి అని చెప్పేటువంటిదే అప్పుడప్పుడు ఉత్సవాల ద్వారా మనకు ప్రకటితం అవుతుంది ఆలయాలలో. ఏం చేయాలి ఇక్కడికి వచ్చి అంటే భగవంతుడు ఏం చెప్తా అంటే, ఈ లోకం ఒక ప్లే గ్రౌండ్. కాసేపు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే వింతలు విశేషాలు అన్నీ చూసి ఆనందాన్ని పొంది మళ్ళీ అక్కడే ఉండాలని అనుకోకుండా మన ఇంటికి మళ్ళా రండి అని భగవంతుని శ్రీకృష్ణ భగవానుడు ఏడే ఎప్పటి వరకు అంటే అది కూడా తెలియదు. పద్నాలుగు లోకాల్ని పరిపాలించేటువంటి ఒక స్వామి ఎట్లా ఉన్నాడంటే హాయిగా ఫ్లూట్ పట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. మనకు ఈ లోకంలో చిన్న ముక్క, దేశంలో రాష్ట్రం ఇంకో చిన్న ముక్క, దానిలో మన ఊరు, ఆ ఊళ్ళో మన ఇల్లు, ఆ ఇంట్లో మనం ఏం చేస్తున్నామంటే అనేక అనేక రకాలైనటువంటి యొక్క బాధల్ని తెచ్చుకుంటూ వాటిని అనుభవిస్తూ దుఃఖాన్ని పొందుతూ ఉన్నాం. అది అక్కర్లేదని చెప్తాడు భగవంతుడు. అందుకే నీకు వెళ్ళంగా శరీరాన్ని ఇచ్చాను. ఇదం శరీరం ఖలు ధర్మ సాధన. ఈ లోకానికి వచ్చేటప్పుడు శరీరాన్ని ఇచ్చాడు భగవంతుడు. దీంతో నువ్వు కొన్ని కొన్ని ప్రక్రియ ఉంటుంది. లోకం నుంచి వెళ్ళేటప్పుడు ఆ శరీరం కూడా తీసేస్తాడు. నీకు చేసిన కర్మ ఫలాన్ని నీకు నీ వెంట తెచ్చుకో, దాన్ని బట్టి నీకు అద్భుతమైనటువంటి యొక్క స్థానాన్ని నేనిస్తానంటాడు భగవంతుడు. అందుకే ఎందరెందరో మహానుభావుల్ని, ఎన్నెన్నో ఎన్నెన్నో గ్రంథాలని, ఎన్నెన్నో ఎన్నెన్నో గురువుల్ని, ఆలయాన్ని మనకు చూపిస్తారు. అయ్యా మరి చేసినటువంటి యొక్క ఫలం వెంట వస్తుందా? వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తాయి. కొందరికి రోజు జపం చేసుకునే అలవాటు ఉంటుంది, దాదాపుగా కొన్ని గంటలు గంటలు చేసుకుంటారు. చేసి ఆ జపానికి కూర్చున్న ఆసనం ఇక్కడనే ఉంటుంది, రాదు. మరి చేసిన జపమాల ఇక్కడే ఉంటుంది, మరి వాడుకున్న పాత్రలు ఇక్కడే ఉంటాయి, అప్పుడు వాడిన నీరు ఇక్కడే ఉంది. మరి ఏమొస్తున్నట్టు మనకు వెంట అంటే ఆ ఫలం ఏదైతే ఉందో కనిపించనటువంటి యొక్క ఫలం జీవుని వెంట వస్తుంది అని మనకు చెప్తారు. ఆ వచ్చే ఫలంతో దానికి ఒక అర మనం ఎవరికైనా ఒక విజ్ఞాపనా పత్రం, అప్లికేషన్ లాంటిది సమర్పిస్తే ఓ వంద ఓ రెండు మూడు పేరాగ్రాఫులు రాసి మన విషయాన్నంతా వాళ్ళకి చెప్తాం. ఆయన ఏం చేస్తాడంటే ఆయన కూడా వంద గీతలు పెట్టాడు. చిన్నగా ఎక్కడో చిన్న సంతకం పెట్టేస్తాడు. రైట్, నువ్వు చేసింది ఓకే, జరిగిందంటూ జరగవలసిన వాళ్లతోని ఈ జీవునికి ఇక భయం నాస్తి, లేదు. అందుకోసమే మహనీయులు, మహానుభావులు, అవధూతలు వాళ్ళందరూ ఏం చేస్తుంటారంటే ఏమీ చేయరు. రెండు కోరికలు కోరుకుంటారు. ఒకటి, లోకమంతా బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతంగా ఉన్న లోకంలో మనం కూడా ఉండాలి ఉన్నంతకాలం. లోకంలో ఉండే భగవత్ సంబంధమైన విజ్ఞానాన్ని తెలుసుకోవడం రెండు, వాటిని తాను ఆచరణలో పెట్టడం మూడు, తాను ఆచరణలో పెట్టిన దాన్ని ఇతరుల చేత ఆచరింపజేసేవాడి పేరు ఆచార్యుడు.
సత్యన్న గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఆయన రూపం ఒకటి, మనసు ఒకటి, భక్తి ఒకటి. ఎవరిని కూడా కాంప్రమైజ్ కాడు వర్క్లో. దేవుని దగ్గర అయ్యగారులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పద్ధతి పద్ధతి. అది నాకు చాలా నచ్చింది ఆయన దగ్గర. ఈ సందర్భంలో నేను ఎక్కువ టైం తీసుకోకుండా నేను చెప్పేది ఏంటంటే, సత్యన్న గారికి మంచి మనశ్శాంతి, పూర్తిగా ఉన్నంతకాలం మనశ్శాంతిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.
నారాయణేత్యుపరిష్టాత్ క్షరం నమ ఇతి ద్వే అక్షరోదం గోపత్యం సదా ప్రదత్తమశ్నుతాయ వర్ణోత్రం నానమకార పరబ్రహ్మ.
చేసి ఈ ఆలయ నిర్మాణము దీనికి సాయినాథుని ఏదైతుందో శ్రద్ధ సబరి ఈ రెండు.
మధుమనిష్యే మధుజనిష్యే మధు వక్ష్యామి మధువనిష్యామి మధుమనీం దేవేభ్యో వాచముద్యాసగుం శుశ్రూషేభ్యాం మనుష్యేభ్యస్తం వా దేవా అవంతు శోభాయై. ఓం శాంతిః శాంతిః శాంతిః. ఓం శన్నో మానః పవతాం మాతరిశ్వాదన్నः సవతు సూర్యః. తన్వే శాంతగుం శుజగుం శమయ.
తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు.